హాయ్ ఫ్రెండ్స్, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ప్రతిరోజు బాగా పండిన అరటిపళ్ళు తినండి. దీనివల్ల వచ్చే ఉపయోగము ఇంత అంత కాదు. ఒకసారి దీని తాలూకు బెనిఫిట్ చెప్తాను, ప్రతి ఒక్కరు ఈ వీడియో సేవ్ చేసుకోండి. ఇది ప్రతిరోజు తినడం వల్ల వ్యాధి నిరోధక శక్తి చాలా బలంగా తయారవుతాయి. ఇంకంతేకాకుండా sex సామర్థ్యం కూడా ఇంకా పుష్టిగా తయారవుతాయి. హార్మోన్స్ కూడా చాలా బలంగా తయారవుతాయి అన్నమాట. దీనికన్నా ఇంకెన్నో మంచి మంచి బెనిఫిట్లు ఉన్నాయి. దీంట్లో ఉన్న బెనిఫిట్ ఇంకే ఫలాల్లోపు లేదు. 100% అది కరెక్ట్. ఇది ఒకవేళ మీరు తినకపోయినా మీ పిల్లలకైనా సరే తినిపించండి. వాళ్ళ ఆరోగ్యం ఉంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఏదో గాలి మాటలు మీ అందరు చెప్పను. మీ అందరూ అనుకోవచ్చు, హే ఎప్పుడు చూసినా బెండకాయలు, దొండకాయలు, అరటిపళ్ళు, వంకాయలు దీనికోసమే చెప్తాడు, ఇంకా పని ఉండదు కదా అనేసి మీరు అనుకోవచ్చేమో. కానీ మీరు అనుకున్నా పర్వాలేదు, మీ ఆరోగ్యం కోసం బయట వాళ్ళు ఎవరైనా పట్టించుకుంటారా అన్న ఎవ్వరూ పట్టించుకోరు. కానీ మీకెందుకు నేను పట్టించుకుంటానంటే, ఇంతమంది నా యూట్యూబ్లోని ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మరి ఇంతమంది సపోర్ట్ చేశాక మరి మీ ఆరోగ్యం కోసం నాకు ఆ రెస్పాన్సిబుల్ నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది? అందుకే చెప్తున్నాను, ఈ వీడియో మీ అందరూ బోర్ కొట్టినా కూడా మీ అందరూ వీడియో చేసి పెడుతున్నా. ఎందుకో తెలుసా? కనీసం నా బాధ పడలేకైనా సరే మీరు మార్కెట్కి వెళ్ళి పుష్టిగా తింటారని అనేసి, మరి తింటారు కదా, మీరు తినాలనేసి ప్రతి ఒక్క వీడియో మీ అందరు చేసి పెడుతున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, తినండి. ఉంటాను friends, love you, love you me all friends. జై హింద్.